Hi friends, welcome to my channel. నేను మీ బీద లక్ష్మణ్. ఇస్రోలో ఉద్యోగాలు. విద్యార్హత tenth, I T I, diploma, B E, B Tech or M E, M Tech. Assistant technician engineering ఉద్యోగాలకు సంబంధించి రీసెంట్గా ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోకి చెందిన హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్లో వివిధ రకాల ఉద్యోగాలను పర్మనెంట్ విధానంలో భర్తీ చేసేందుకు అర్హత గల భారతీయ పౌరుల నుండి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో అర్హులైన అభ్యర్థులు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఈ సంస్థ విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారా మెడికల్ ఆఫీసర్ ఎస్డి ఏవియేషన్ లేదా sports, medical officer S C, scientist లేదా engineer S C, technical assistant, scientific assistant, technician B, draughtsman B, assistant రాజభాషను ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తును ఆన్లైన్ విధానంలో సబ్మిట్ చేయొచ్చు. అప్లై చేయడానికి చివరి తేదీ అక్టోబర్ తొమ్మిది. సో నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ ఇస్రో హెచ్ఎస్ఎఫ్సి. సో భర్తీ చేస్తున్న పోస్టులు medical officer, medical officer S D, scientist లేదా engineer, assistant, technical assistant, scientific assistant, technician assistant. మొత్తం ఖాళీల సంఖ్య నూట మూడు. సో పోస్టుల వారీగా ఆ ఖాళీలు కింది విధంగా ఉన్నాయండి. సో ఇంజనీర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. విద్యార్థి పోస్టులు అనుసరించి tenth plus I T I, diploma, B E, B Tech, M E, M Tech వివిధ రకాల అర్హతలు ఉండాలి. కనీస వయసు వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న వాళ్ళు ఉద్యోగానికి అప్లై చేయడానికి అర్హులు. గరిష్ట వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. వయసు సడలింపు అనేది ఉంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వయసులో పది సంవత్సరాలు సడలింపు అనేది ఉంటుంది. సో అప్లికేషన్ ప్రారంభ తేదీ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి, అదేవిధంగా అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ పది వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఎంపిక విధానం వచ్చేసరికి అప్లై చేసుకున్న అభ్యర్థుల పోస్టులను అనుసరించి రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. సో అర్హులైన అభ్యర్థులను తప్పనిసరిగా అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.